ఈ వీడియోలో డాక్టర్ శ్రీహరి, కేవీ రావుల కథను చూద్దాం. ముంబైలో జీవీకే ఎయిర్పోర్టును Adani ఎలా లాక్కున్నాడో చూశాం. జీవీ కృష్ణారెడ్డిపై సిబిఐ కేసు పెట్టి జైలుకు పంపుతామని బెదిరించి Adani కి రాయించుకున్నారు. దేశంలో సనాతన ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపిస్తున్న Modi, అమిత్ షాల సారథ్యంలో ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు Adani కోసం ఏదైనా చేస్తామన్నట్లుగా వ్యవహరించాయి, వ్యవహరిస్తున్నాయి. మిగతా వ్యవస్థలు కూడా Modi, అమిత్ షా, Adani కోసమే పనిచేస్తున్నాయి. సిబిఐ కేసు పెట్టి జైలుకు పంపడమే కాదు, శిక్ష పడేలా కూడా చేస్తాయి. అటు ఆస్తి పోతుంది, జీవితాంతం జైల్లోనూ ఉండాల్సి వస్తుంది. ఇదంతా ఎందుకని జీవీకే రెడ్డి Adani ఇచ్చిందేదో తీసుకుని ముంబై ఎయిర్పోర్టును రాసిచ్చేశాడు. ఎన్డీటీవీ ప్రణయ్ రాయ్కు ఇదే పరిస్థితి వచ్చింది. జీవీకే ఎయిర్పోర్టు కథ కాస్త పాతది, ఎన్డీటీవీ కథ నిన్న మొన్నటిది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దేశంలో మాఫియా రాజ్యం నడుస్తోంది. కంపెనీలను బెదిరించడం, Adani కి ఆస్తులను రాసివ్వడం అనే కార్యక్రమాన్ని Modi విజయవంతంగా అమలు చేస్తున్నాడు. ప్రజల దృష్టిని మరల్చడానికి మత గొడవలను రేపెడుతున్నాడు. మతం పేరు చెప్తే జనం, ముఖ్యంగా ఉత్తరాది జనం పిచ్చిపట్టినట్లు వ్యవహరిస్తున్నారు. దీనికి తోడు చంద్రచూడ్ లాంటి అన్యాయమైన జడ్జీలు ప్రజల మధ్య విద్వేషాన్ని నింపేలా తీర్పులిచ్చారు. మొత్తం వ్యవస్థలన్నీ Modi కోసం, Adani కోసం అన్నట్లుగా పనిచేస్తున్నాయి. ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా దేశ ప్రజలకు కాసింత ఆశాకిరణంలా కనిపిస్తున్నారు. మళ్ళీ Adani దగ్గరకు వస్తే ఆయన ఇండియన్ కంపెనీల మేనేజ్మెంట్లనే కాదు, ఫారిన్ ఓనర్షిప్ ఉన్న కంపెనీల మేనేజ్మెంట్లను కూడా లొంగదీసుకున్నాడు. ఏసీసీ, అంబుజా సిమెంట్ కంపెనీలను రాత్రికి రాత్రి పది బిలియన్ డాలర్లతో Adani టేక్ ఓవర్ చేశాడు. అప్పటి రూపాయి విలువ ప్రకారం ఈ మొత్తం ఎనభై ఒక్క వేల కోట్లకు సమానం. Adani కి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంటే సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో బ్యాంకులున్నాయి. అదానీలు, అంబానీలు అడగాలే గాని ఎంత కావాలంటే అంత ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. సెబీ చీఫ్ మాధవి పూరి బుచ్ Adani కి రక్షణ కవచంలా నిలుస్తున్నారు. గోడీ మీడియా ఎటు ఉండనే ఉంది. Modi, అదానీలు ఏం చేసినా అద్భుతమని డబ్బా కొడుతున్నాయి. ఒక ప్రముఖ న్యూస్ పేపర్ కానీ న్యూస్ ఛానల్ కానీ ప్రజలకు నిజాలు చెప్పడానికి ప్రయత్నించడం లేదు. గోడీ మీడియాను చదివేటప్పుడు, వినేటప్పుడు ఈ విషయాన్ని ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలి. అసలు వాటిని వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మేలు. వైర్, స్క్రోల్, న్యూస్ లాండ్రీ లాంటి మూడు నాలుగు చిన్న చిన్న మీడియా సంస్థలు వాస్తవాలు చెప్పడానికి సాహసం చేస్తున్నాయి. ప్రజలు ఇలాంటి వాటిని చూసి నిజాలు తెలుసుకోవాలి. తప్పనిసరి గోడి మీడియాను చూసినప్పటికీ వాటిని అనుమానపు దృష్టితోనే చూడండి. నేషనల్ పేపర్లలో, ఛానళ్లలో వచ్చే వార్తల వెనుక, విశ్లేషణల వెనుక దురుద్దేశాలున్నాయని గమనించండి. దురదృష్టవశాత్తు తెలుగు మీడియా పత్రికలు, ఛానళ్లు కూడా గోడి మీడియా దారిలోనే వెళ్తున్నాయి. వాటి మీద కూడా ధర్మాత్మల ఒత్తిడి స్పష్టంగా కనబడుతోంది. పైన సనాతన ధర్మాత్మలు మాఫియాలాగా వ్యవహరిస్తుంటే ఇక మన పులివెందుల ఫ్యాక్షనిస్టులు, బందిపోట్లు ఊరుకుంటారా? కాలం అద్భుతంగా కలిసి వస్తోందని ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు.
చిల్లర కోసం ఆశపడే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇతర అధికారులు బోలెడంత మంది ఈ బందిపోట్లకు దొరికారు. ఈ అధికారుల్లో కొంతమందికి కులగజ్జి, మతగజ్జి కూడా ఉంది. ప్రజల సొమ్ము తింటూ అదే ప్రజలకు ద్రోహం చేశారు. చట్టాన్ని ఉల్లంఘించి ఫ్యాక్షనిస్టు కోసం పనిచేయడం ఒక అదృష్టంగా భావించిన అధికారులు కూడా ఉన్నారు. Jagan చెప్పినట్లు ప్రజల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. కొన్ని చోట్ల ప్రజల ప్రాణాలు తీశారు. మరికొన్ని చోట్ల హంతకులకు అండగా నిలిచారు. రేపిస్టులను, హంతకులను వెనకేసుకొచ్చారు. బులుగు పార్టీ నాయకులు దొరికిన కాడికి దోపిడీ చేస్తుంటే అధికారులు ఆ దోపిడీకి కాపలాగా వెళ్లారు. బులుగు ముఠా పడేసిన చిల్లర ఏరుకున్నారు. రాష్ట్రంలో ఇంత అరాచకం చేస్తున్నా కేంద్రం వైపు నుంచి కానీ, గోడి మీడియా వైపు నుంచి కానీ కనీస స్పందన లేదు. Jagan Adani ఏదడిగితే అది ఇచ్చేశాడు. Adani ముచ్చటపడిన కృష్ణపట్నం, గంగవరం పోర్టులను ఓనర్ల మెడపై కత్తిపెట్టి రాయించేలా చేశాడు. పవర్ ప్రాజెక్టులు అప్పగించాడు. Modi కి ఎన్నికల ఫండింగ్ కావలసినంత ఇచ్చాడు. ఇటు టైమ్స్ ఆఫ్ ఇండియాకు ప్రజల సొమ్మును ఏడాదికి ఎనిమిది కోట్లు ఇచ్చేలా టైఅప్ పెట్టుకున్నాడు. హిందూ లాంటి పేపర్లు కూడా Jagan కు జై కొట్టాయి. హిందూ పత్రిక తన ప్రతిష్టను పణంగా పెట్టి అమరావతి మీద తప్పుడు వార్తలు రాసింది. పరిస్థితులు ఇంత అనుకూలంగా ఉన్నప్పుడు ఎంత అరాచకం చేసినా ఏమీ కాదు. Adani దృష్టి ఎందుకో Kakinada Port మీద పడలేదు. ఈ పోర్టును మీకు ఇవ్వడం కంటే మేము లాక్కుంటేనే అక్రమంగా బియ్యం ఎగుమతి చేయడానికి అవకాశం ఉంటుందని Jagan Adani కి నచ్చజెప్పుకున్నట్లున్నారు. బియ్యం అక్రమంగా ఎగుమతి చేసిన విషయం స్పష్టంగా తెలుస్తోంది. బయటకు తెలియని విషయాలు కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి మాదక ద్రవ్యాల ఇంపోర్టు, ఎక్స్పోర్టు ఏమైనా చేశారేమో తెలియదు. ఎక్కడో గుజరాత్లో ఉన్న ముంద్రా పోర్టు మీదుగా విజయవాడకు తాలిబాన్ల దగ్గర నుంచి డ్రగ్స్ను తెప్పించడానికి ప్లాన్ చేసిన వారు పక్కనే ఉన్న Kakinada Port ను వదిలిపెడతారా? వైజాగ్ పోర్టుకు బ్రెజిల్ నుంచి డ్రగ్స్ తెప్పించారు. ఇప్పుడు డ్రగ్స్ కేసులు రెండు కోల్డ్ స్టోరేజీలకి వెళ్ళిపోయాయి. రాష్ట్ర స్థాయిలో Chandrababu ఏదైనా కొంత విచారణ చేయించగలడేమో కానీ నేషనల్, ఇంటర్నేషనల్ వ్యవహారాల్లో Jagan కు Modi కొండంత అండగా ఉన్నాడు. వైజాగ్ పోర్టుకు డ్రగ్స్ ఏమీ రాలేదు. విజయవాడ అడ్రస్తో ముంద్రా పోర్టులో ఎలాంటి మత్తు పదార్థాలు పట్టుబడలేదు అని మనం అనుకోవాలి. రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి కొమ్ములు తిరిగిన జర్నలిస్టులు ఇలాంటి విషయాలను వేటిని ఇన్వెస్టిగేట్ చేయరు. ప్రజలను బోల్తా కొట్టించడానికి ఎలాంటి వ్యాసాలు రాయాలా అని రేయంబవళ్ళు బుర్ర చించుకుంటూ ఉంటారు. గోడి మీడియాలో ఒక్క రిపోర్టర్ అయినా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేస్తున్నారేమో చూడండి. కాంగ్రెస్ అధికారంలో ఉంటేనే నేషనల్ మీడియాకు పరిశోధనాత్మక వార్తలు, విశ్లేషణలు గుర్తుకొస్తాయి. ఇప్పుడు ఆ మీడియాకు కావలసిన ధర్మాత్ములు అధికారంలో ఉన్నారు కాబట్టి ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తోందని జనమంతా భావించాలి. Kakinada Port యజమాని KV Rao A P సిఐడికి కంప్లైంట్ ఇచ్చారు. పదకొండు వందల కోట్ల ఆస్తిని నామమాత్రపు ధరకు లాక్కున్నారని ఆయన చెప్పారు. తనను ఎలా బెదిరించారో వివరించారు. మరి సిఐడి ఇన్వెస్టిగేట్ చేయగలదా?
గత ఆరు నెలల పరిణామాలు చూస్తుంటే ఏదో ప్రజల కోసం హడావిడి చేస్తున్నారు తప్ప ఏ కేసులోనూ సరైన పురోగతి లేదు. ఎప్పటికప్పుడు Jagan ఎలా దోపిడీ చేశాడు, ఎలా అరాచకం చేశాడు అని చెప్తూ పేజీలు పేజీలు రాస్తున్నారు. వారం రెండు వారాలు గడిచాక ఆ ఇష్యూను పక్కన పెట్టేసి కొత్త కథలోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు Kakinada Port కథ కూడా ఇలాగే జరగదని గ్యారంటీ ఏమీ లేదు. సనాతన ధర్మాత్మలు Chandrababu మీద ఒత్తిడి తెచ్చి మా Jagan జోలికి రావద్దంటారేమో. అసలు ఇప్పటికే అలా జరుగుతోందా అనే అనుమానం కలుగుతోంది. Chandrababu కు స్వతహాగా సనాతనాన్ని ప్రవచించే వాళ్ళంటే భయము, భక్తి రెండూ ఉన్నాయి. ఆయన తెలుగువాడిగా ఆలోచించకపోవడం వల్లే తెలుగు జాతికి అనేక రకాలుగా సమస్యలు వస్తున్నాయి. సనాతనుల చేతిలో బందీ అయిపోయి తెలుగువాడిననే విషయాన్ని మర్చిపోయి వ్యవహరిస్తున్నాడు. Chandrababu బిజినెస్ అండ్ ఎకనామిక్స్లో, టెక్నాలజీలో, అడ్మినిస్ట్రేషన్లో ఎంత దిట్టో కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ మూడు అంశాల్లో ఆయనకు సాటి వచ్చేవాడు ఇండిపెండెంట్ ఇండియాలో మరొకడు లేడు. అయితే తెలుగు భాషకు, తెలుగు జాతికి ప్రతినిధిగా తనను తాను ఐడెంటిఫై చేసుకోవాలని Chandrababu ఏ దశలోనూ అనుకోలేదు. భవిష్యత్తులో కూడా అలా భావించే అవకాశం లేదు. సనాతనుల గుప్పెట్లో చిక్కుకున్న తెలుగువాడు ఎవడైనా సరే తాను తెలుగువాడిని అనే విషయాన్ని మర్చిపోతాడు. మా Jagan జోలికి రాకు, నీకు అమరావతికి, పోలవరానికి, కొప్పర్తి, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్లకు నిధులిస్తాం. ఇతరత్ర నువ్వు అడిగేవి ఏవైనా వీలైనంత వరకు ఫుల్ఫిల్ చేస్తాం. అలాగే ఆంధ్రాలో ప్రస్తుతానికి ఆపరేషన్ గరుడను పరిమితంగా అమలు చేస్తాం. అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ చేత కేకలు వేయిస్తామని ధర్మాత్మలు Chandrababu కు చెప్తున్నట్లున్నారు. అందుకే బాబు ఒక్కో కేసును టేకప్ చేయడం, పక్కన పడేయడం చేసుకుంటూ పోతున్నాడు. కాకినాడ కేవీ రావుకు న్యాయం జరుగుతుందనే నమ్మకం చాలా సన్నగా ఉంది. అవనిగడ్డలో అచ్చంగా వివేకానందరెడ్డి తరహాలో మర్డర్ సంగతిని తేల్చకుండా సిఐడి నానుస్తోందని ఈనాడు పత్రిక వార్త రాసింది. డాక్టర్ కోట శ్రీహరి అనే అరవై ఐదేళ్ల పెద్దాయనను రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఏడున అర్ధరాత్రి నరికి చంపేశారు. తెల్లారి దాన్ని గుండెపోటు అని చెప్పారు. వివేకానందరెడ్డి విషయంలో Jagan అల్లిన స్టోరీని చూసి ఇన్స్పైర్ అయి డాక్టర్ శ్రీహరి విషయంలో కూడా అదే స్టోరీని చెప్పారు. ఈ డాక్టర్ను మర్డర్ చేయించింది లోకల్గా ఉన్న వైసీపీ నాయకుడని తెలుస్తోంది. సిఐడికి సమాచారం ఇచ్చినా ఎలాంటి కదలిక లేదు. సిఐడిలో ఇంకా Jagan మనుషులే ఉన్నారని భావించాల్సి వస్తోంది. టీడీపీ గవర్నమెంట్ ఏర్పడిన కొత్తలోనే శ్రీహరి మర్డర్పై కంప్లైంట్ చేసినా ఈ రోజు దాకా చలనం లేదని ఈనాడు రాసింది. ఇది ప్రభుత్వ వైఫల్యమే అవుతుంది. మర్డర్ కేసులను కూడా పట్టించుకోకపోతే ఎలా? ముందు సిఐడిని పటిష్టం చేసి ఒక్కో కేసులో నిందితుల సంగతి తేలుస్తూ రావాలి. ఇలాగే నానుస్తూ వెళితే జనానికి నమ్మకం పోతుంది. దురదృష్టం ఏంటంటే Chandrababu ఒకసారి సీఎం సీట్లో కూర్చున్నాడంటే అధికారులు తన కోటరి, ఐవీఆర్ఎస్లు చెప్పేది తప్ప మీడియాలో వచ్చే వార్తలను, ప్రజల అభిప్రాయాలను అస్సలు పట్టించుకోడు. ఓడిపోయాక నేను ప్రజలకు ఇంత అన్యాయం చేశానా అని ఎదురు ప్రశ్న వేస్తుంటాడు.